Last song కుర్చీ మడత పెట్టి సాంగ్ అయితే అదిరిపోయింది, అందరూ ఎగరాల్సిందే.
బ్లాక్ బస్టర్ అండి, సూపర్ అండి.
బాగుంది, బాగుందండి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సినిమా కానీ ఏది పేరెట్టడం లేదు, చాలా బాగుంది.
తల్లి సెంటిమెంట్తో చాలా బాగా తీశాడు. తల్లి ప్రేమకి పరాకాష్ట ఈ సినిమా చాలా బాగుంది, ఫ్యామిలీతో చూడొచ్చు.
బాగుంది, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్
బాగుంది.
ఏంటి ఏమి నచ్చింది?
మహేష్ బాబు మాస్ నచ్చింది.
మూవీ అయితే అదిరిపోయిందండి, ఫ్యామిలీస్తో వచ్చి చూడడానికి పక్కా చూడాలి. నెగిటివిటీ అన్నిటికీ వస్తుందండి, బట్ మీరు ఒకసారి చూడండి, మీకు తెలుస్తుంది. ఆ మాట మళ్ళీ అనరు. మహేష్ బాబు కొట్టేశాడండి హిట్. అంతా ఓకే, బట్ అంత లాస్ట్ సాంగ్ కుర్చీ మడత పెట్టి సాంగ్ అయితే అదిరిపోయింది, అందరూ ఎగరాల్సిందే.
శ్రీలీల ఎరగదీసింది అన్న, డ్యాన్స్ చాలా బాగా చేసింది. డ్యాన్స్ యాక్టింగ్ టాప్, డ్యాన్స్లో టాప్ చాలా బాగా చేసారు ఇద్దరు. గ్లామర్ అదిరిపోయింది సినిమా, సూపర్. కాంబినేషన్ చాలా బాగుందన్న. పర్లేదు, ఆడుతుంది. అన్ని రోజులు బాగున్నాయి, సినిమా చాలా బాగుంది. ఫ్యామిలీ పరంగా అందరూ చూడొచ్చు, సినిమా ఎరగదీసింది.
సూపర్ హిట్ అవుతుంది.
అవుతా.
2024 ఇదే సినిమా మహేష్ బాబు.
మరి అందరూ కొంచెం నెగిటివ్ టాక్ అదేం లేదు,
లేదు, ఫ్యామిలీ సెంటిమెంట్ బాగుంది సినిమా.
మీరు చెప్పండి ఎలా ఉంది?
అన్న? సినిమా సూపర్ ఉందన్న.
ఎలా ఉంది?
సూపర్ ఉంది సినిమా,
బాగుందా? మ్యూజిక్ బీజిఎం కాలేజ్ అంటున్నారు, ఎలా ఉంది?
ఫ్యాన్స్ కాదు, సినిమా సరదాగా ఉంది.
ఎలా ఉంది? సరదా ఉంది. మీరు చెప్పండి ఎలా ఉంది?
సినిమా చాలా బాగుంది, బాగుంది, డైలాగ్స్ బాగున్నాయి, చాలా బాగుంది.
బాగుందా? Okay okay, ఎలా ఉంది?
super hit.
బ్లాక్ బస్టర్.
బ్లాక్ బస్టరా?
చాలా బాగుంది.
ఎలా ఉంది?
బాగుంది.
త్రివిక్రమ్ మార్క్ కనిపించిందా?
కనిపించింది. సూపర్ సినిమా, ఫ్యామిలీ ఎలిమెంట్ సినిమా చాలా బాగుంది.
సూపర్
సినిమా అయితే mixed talk, one man show లేదు.
లేదా? ఏం మైనస్ ఏంటి?
ఆయన డైలాగ్లా డైలాగ్ డెలివరీ అసలు ఏమీ లేదు.
బీజిఎం గురించి విమర్శలు వస్తున్నాయి, దాని గురించి?
అవును అవును, కరెక్ట్. అరే సినిమా మిక్స్డ్ టాక్ చూడొచ్చు అంతే.
మూవీ అయితే సూపర్ హిట్ అన్న, సూపర్ మూవీ. ఇందులో మొత్తం డైలాగులు కానీ, మనోడు సీన్స్ కానీ, ఫైట్లు కానీ సూపర్.
త్రివిక్రమ్ మార్క్ స్టైల్ కనిపించిందా?
బాగా చూపించాడు కదా మహేష్ బాబుని, ఆ స్టైల్ అయితే ఏంటి బాగా మాస్, ఊర మాస్. ఇంకా పందెం కూడా ఇంక ఈ సంక్రాంతికి మహేష్ బాబు పందెం కోడి లెక్క.
ఫ్యాన్స్ మాత్రం చాలా బాగా నచ్చుతుంది, మరి ఫ్యామిలీకి కూడా నచ్చుతుంది. మరి మిగతా ఆడియన్స్ ఎలా యాక్సెప్ట్ చేస్తారో మరి తెలియదండి. సినిమాకి 4 రేటింగ్ ఇస్తానండి 5కి. మహేష్ బాబు యాజ్ ఏ మహేష్ బాబు ఫ్యాన్గా సినిమా మాత్రం చాలా బాగుంది.
సినిమా అయితే సూపర్ అండి. మహేష్ బాబు యాక్టింగ్ అయితే చెప్పకలేదు, కుమ్మేడు డైహార్డ్ ఫ్యాన్ నేను. సినిమా మాత్రం సూపర్ ఉంది, చూడాలి, అందరూ చూడాలి తప్పకుండా. త్రివిక్రమ్ కనిపించింది, త్రివిక్రమ్ కనిపించలేదని ఎవరన్నారు? సెకండ్ హాఫ్ అంత అదే కదా. సినిమా బాగుందండి, బాగాలేదని ఎవరన్నా మాత్రం బాగోదు.
Excellent, BGM excellent.
బీజిఎం బాగుంది, ఎక్సలెంట్.
guntur kaaram సినిమాలో ప్రిన్స్ మహేష్ బాబు నటనతో పాటు డ్యాన్స్ కూడా అదరగొట్టాడని ఫ్యాన్స్ చెబుతున్న పరిస్థితి ఉంది. మహేష్ బాబుకి సరైన జోడిగా శ్రీలీల చాలా డ్యాన్స్ చాలా బాగా చేసింది. అదేవిధంగా త్రివిక్రమ్ మార్క్ డైలాగ్స్ అక్కడక్కడ కనిపించినాయి. అదేవిధంగా బీజిఎం విషయంలో కొంచెం నిరాశ కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుందని ఫ్యాన్స్ చెబుతున్న పరిస్థితి ఉంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.